పూస్తా
అవసరంలా
దెబ్బ చాలు.
చేయాలి.
ఓకే, పెట్టి వెనకాల పెట్టు.
ఎందుకు అవసరమా?
అవసరం లేదు అసలు.
అవసరమా? డమ్మీలు అవసరం అంటే
సిబ్బంది రమ్మని చెప్పు, వాళ్ళు
ఓ పని చేయి,
అంటే ఇది మళ్ళీ కొడుతుంది, పక్కన పెట్టేస్తాను, పర్లేదు.
పక్కన పెట్టించేసాం.
ఉన్నాయి, ఇబ్బంది లేదు. ఏ
రెండు కవర్ అయిద్దని.
ఓకేనా?
అంతే, ఇప్పుడు బాగుంది సార్.
కవర్ కదా.
నేరాలు నేరాలు ఎక్కువ జరుగుతుంది. గత నెల ఇరవై రెండవ తారీఖు రాత్రి నెల్లూరు పట్టణంలో వరుసగా చైన్ స్నాచింగ్ జరగడం జరిగింది, నేరాలు. దానిలో భాగంగా nellore crime పోలీసు అలాగే వన్ టౌన్ సిఐ గారు వాళ్ళ సిబ్బంది అందరూ చాలా కష్టపడి ముద్దాయిల్ని పట్టుకుని కేసు ఛేదించడం జరిగింది. కేసుని పట్టుకోవడంలో ప్రతిభ కనపరిచినటువంటి వారికి ఎస్పీ గారు మంచి రివార్డ్స్ ఇస్తున్నారు. ఈ కేసులో ప్రత్యేకంగా ముద్దాయిలు అంటే తండ్రి కొడుకులు, కొడుకు మైనర్ కనుక అతను కూడా ఇక్కడ పేరు చెప్పట్లేదు. రాచపూడి మస్తానయ్య తండ్రి పేరు. ఇతను క్యాస్ట్ అయితే నాయి బ్రాహ్మణ మంగలి, కులవృత్తి చేసుకుంటాడు. చేసుకుంటూ మధ్యలో ఈ కార్యక్రమం చేస్తున్నాడు. అతనితో పాటు మోటార్ సైకిల్తో రికవర్ పట్టుకోవడం జరిగింది ఈ రోజున. ఈరోజు పట్టుకుంటే దాంట్లో ఒక కత్తి, సుత్తి, రాడ్డు, బలమైన రాడ్డు, పైగా ఇది మామూలుగా కాదు, చిన్న రాడ్డు కాదు, చాలా స్పెసిఫిక్గా బలంగా బరువుగా ఉంది రాడ్డు. అలాగే ఒక కర్ర, ఇవి కూడా క్యారీ చేస్తున్నారు వాళ్ళు. అంటే వాళ్ళ ఉద్దేశాలు ఏదైనా సరే ఇవన్నీ ఎందుకు క్యారీ చేస్తున్నారు అనే దానికి సమాధానం అయితే చాలా దారుణంగా ఉంది. అంటే వాళ్ళు నేరాలు చేసేటప్పుడు ఎవరు అడ్డుపడకూడదు, దొరక దొరకకూడదు అనే దాంట్లో వాళ్ళ ఆలోచనగా ఉంది. తండ్రి కొడుకులు మరి ఈ రకంగా నేరాలు చేయటం అనేది చాలా హాస్యాస్పదం. ఆ కేసుల్లో ఉన్న ప్రాపర్టీని ఇంటాక్ట్ రికవర్ చేయడం జరిగింది. మూడు కేసులు జరిగినాయి మనకి ఆ రోజు. నాలుగు చైన్స్ పోయినాయి, నాలుగు చైన్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు మా లెక్క ఇవన్నీ కలిపి లక్ష డెబ్బై వేల రూపాయల విలువ గల సొత్తు. ఇతను నెల్లూరు ఇప్పుడు ప్రస్తుతం ఉంటుంది. అయితే ఇతను ఒంగోలులో కూడా గతంలో కొన్నాళ్ళు ఉన్నాడు. అవి కూడా వెరిఫై చేసాం. ఇంకా అక్కడ కూడా ఏం కేసులు తగలలేదు. పుట్టుక పెరుగుదల అన్నీ కూడా ఇక్కడ మనకి బుచ్చి విలేజ్, బుచ్చి గ్రామం నుంచే ఉన్నాడు. సంగం మండలం జెండా దెబ్బ అనే ప్రాంతం ఇతంది.
జెండా.
అక్కడే ఉండి ఇక్కడ నెల్లూరులో నేరాలకు వచ్చి తండ్రి కొడుకు నేరాలు చేశారు.